ఈనాటి అల్లూరి సీతారామరాజు సేవా సమితి 35వ వార్షికోత్సవానికి అన్నీ తానే నిర్వహిస్తున్న ఆత్మీయులు సత్యనారాయణరాజు గారికి, వేదికతో కూడిన ఆత్మీయ సోదర సోదరీమణులందరికీ కూడా మున్ముందుగా భోగి శుభాకాంక్షలు. భోగి అనేది చెట్లు నరికి మంటలు వేసి చలి కాగడం కాదు. భోగి అనేది మన సాంప్రదాయం, సంస్కృతి నేర్పేది ఏంటంటే, నీలో ఉండే పాత ఆలోచనలు, మీ ఇంట్లో ఉండే పాత వస్తువులు, పనికిరాని బట్టలు, ఇవన్నీ కలిపి అది దులిపిన తర్వాత ఆ మంటలో వేసి కొత్త సంవత్సరాన్ని కొత్త ఆశలతో, కొత్త కోరికలతో చెయ్యమని చెప్పి మన సాంప్రదాయం, మన సంస్కృతి నేర్పింది. కానీ దురదృష్టవశాత్తు పచ్చడి చెట్లు నరికి భోగి మంటలు వేస్తున్నాం, అది కాదు. అదేవిధంగా ఈరోజు సత్యనారాయణరాజు గారి మాటలు విన్న తర్వాత, శివుని గారి ప్రార్థన విన్న తర్వాత, మాతృమూర్తులైన మీ అందరినీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంటుంది, స్వామి వివేకానంద కలల కన్నా సమాజం ఎట్లాడితే కావాలి అని చెప్పి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఇది పొగడ్త కాదు. సాధారణంగా పొగిడితే నేను తట్టుకోలేను, ఎవరిని పొగిడే ఆ మాటలు కూడా ఎప్పుడు వాడను. ఎందుకంటే మహాత్మా గాంధీ చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, పొగడ్త పన్నీరు లాంటిది, అది వాసన చూసి వదిలేం తప్ప తాగితే ప్రాణానికి బలి. మనం ఈ రోజుల్లో పొగడ్తల కోసమే జీవిస్తున్నాం, పొగడ్తల కోసమే బ్రతుకుతున్నాం, పొగడ్తల కోసమే జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. చాలామందిని చూస్తున్నాం, యువతల్ని ఏది కనపడినా ఇలాగే ఉంటున్నారు, సెల్ఫీలు. ఆ సెల్ఫీలు పెట్టి ఆ ఫేస్బుక్లు పెట్టి లైకులు రాకపోతే ఆత్మహత్యలు చేసుకునే దుర్దశ స్థితిలో మనం ఈ రోజున ఉన్నాం. అదేవిధంగా ఈ లింగరాజుపాలెం అనేటప్పటికీ ఏదో తెలియదు, మరి ఆ మట్టి వాసన ఏంటో తెలియదు, కానీ ఎప్పుడు విశాఖపట్నం వెళ్ళినా, విశాఖపట్నం నుంచి మా రాచపల్లి అదే ప్రత్తిపాడు వెళ్తున్నా సరే తెలియని ఒక ఫీలింగ్ లాగుతూ ఉంటుంది. ఆ ధర్మవరం బ్రిడ్జికి ఎదురుగల తెలియకుండా వెళ్ళేటప్పుడు కుడి పక్కకి, తిరిగి వచ్చేటప్పుడు ఎడం పక్కకి చూస్తుంటాను. ఎందుకు అంటే సమకాలీన దాంట్లో ఒక డివి రాజు గారు లాంటి ఒక మహోన్నత వ్యక్తి పుట్టిన ఒక గడ్డ ఇది. రెండవది సీతారామరాజు తోడుగా ఉంటూ అగ్గిరాజు నడయాడిన నేల ఇది. మూడవది సంఘ సంస్కర్త గురజాడ పుట్టిన సర్వశుద్ధి రాయవరం దాటి వచ్చిన ప్రదేశం ఇది. సో ఇట్లాంటి ప్రదేశంలో పుట్టిన మీరందరూ కూడా ధన్యులు. అదేవిధంగా ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఈ రోజున మనం అనుకుంటున్నాం, ఇందాక సత్యనారాయణరాజు గారు చెప్పారని, ఆడవాళ్ళు తగ్గిపోయారు, మగవాళ్ళు పెరిగిపోయారని. బ్యాలెన్సింగ్ ఇంబ్యాలెన్సింగ్ అనేది మనకు కావాల్సింది సంఖ్య కాదు, మనకు కావాల్సింది ఆలోచన. అదే టాల్స్టాయ్ చెప్తుంటాడు, ఒక కొత్త సమాజం అనే ఒక కొత్త మందిరం నిర్మించాలి అంటే ఒక కొత్త ఆలోచన అనే ఒక కొత్త ఇటుకలతో ఆ భవన నిర్మాణం చేస్తే అది ఒక కొత్త మందిరం కింద తయారవుతుంది అని. సో ఈ రోజున ఎంతోమంది దాతృత్వంతో ఈరోజు ఒక మందిరాన్ని నిర్మించారు. ఇది ఒక భవనం కాదు, ఇది ఒక మందిరం. ఎందుకు ఇది మందిరం అంటున్నానంటే ప్రకృతిని చూసి మనం అంతా నేర్చుకోవాలి. శివాలయాలకు వెళ్ళి పూజలు చేయడం, లేదా లక్షపతిని పూజ చేయడం, అర్చన చేయడం కాదు మనకు కావాల్సింది. ప్రకృతిని పరిరక్షించుకుంటూ ప్రకృతిని చూస్తూ ఉండాలి. అదేవిధంగా లింగరాజపాలెం ఎప్పుడు నేను అలాగ అలా ఆలోచిస్తుంటే తెలియకుండా ఇంకొక లింక్ కూడా వచ్చింది భౌతికంగా కూడా. అదే బాబీ గారి పెద్ద పాప నీలిమ మా కొడుకు యొక్క బావమరిది భార్య. అట్లాగే బాబీ గారి బావగారు మా అన్నయ్య గారు ఈ ఎక్కడికి తమ్ముడు. కాస్త పెద్ద తలకాయలకి అర్థమవుతాయి ఇదంతా కూడా. చిన్నపిల్లలు ఏటి ఇంతలా చెప్పేస్తున్నాడు ఈయన, ఇదంతా ఏటి చుట్టరికమేంటి చుట్టరికమేంటి అంటే వాళ్ళకి తెలిసింది రెండే రెండు పదాలు. మగవాడైతే అంకుల్, ఆడదైతే ఆంటీ. పెదనాన్న, చిన్నాన్న, అత్తయ్య, మేనత్త ఆ పిలుపులు మర్చిపోయారు. ఆ పిలుపులు నేర్పాలి అన్న ఆ తలంపు ఆ తల్లులు మర్చిపోతున్నారు. ఇందాక సుగుడు గారి పేరు చూడండి, ఎంత అద్భుతమైన పేరు. ఆ మాతృమూర్తులే మనం పోడాలి. అలాగా సుగుణ అంటే గుణాలలో మంచి ఉన్న వాళ్ళని సుగుణ అంటుంటారు. సో అట్లాంటి పేరు పెట్టామనుకోండి, సుగుడు గారు తప్పు చేయలేరు. అంటే పేరు సుగుణ, ఇలాంటి పనులు చేస్తున్నావేట అని. సో అది అరెస్ట్ చేస్తుంటుంది. మన పూర్వీకులు అంత ఆలోచించి చేస్తుండేవారు. ఈ రోజున మనం చూస్తున్నాం డాలీ పప్పి అంటున్నాం, అది మనిషి పేరు కుక్క పేరు మనకు తెలియట్లేదు. ఎందుకంటే ఆ పేరు పెట్టుకోవడానికి మనకు సిగ్గు. మన అమ్మా నాన్న మన ఇంటి దగ్గర ఉండకూడదు. అదేవిధంగా ఈ మధ్యన చదివాను నేను సోషల్ మీడియాలో కూడా, పంకజ అన్న ఆవిడ సరోజ అన్న ఆవిడని అడిగిందట, మీ కొత్త కోడలు ఎలాగుంది అని చెప్పి. కొత్త కోడల ఉదయం లేచిన వెంటనే బెడ్ కాఫీ అంటూ ఉంటుంది, తర్వాత ఇది అంటది, అదే ఉంటుంది. మావాడు కూడా అలా తయారయ్యాడు, దాన్ని కొంగట్టుకునే తిరుగుతున్నాడు అని. మరి మీ కూతురు ఎలా ఉంది అని. అబ్బా మా అల్లుడు బంగారం, ఏ పని చేయనివాడు, అన్నీ కూడా అనే చేస్తూ ఉంటాడు, కాఫీ అతనే పెట్టేస్తా. చూడండి ఎంత మార్పు. దానికోసమే ఆదివారం అనుబంధంలో 17 నవంబర్ అనుకుంటాను, భూతద్దం అని చెప్పి ఒక కథ వచ్చింది. ప్రతి అమ్మ చదవలసినది. చదువుతారో లేదని చెప్పి నేను BODHI BECKONS అని చెప్పి నాది ఒక యూట్యూబ్ ఛానల్, అది కేవలం యువకుల కోసమే పెడుతుంటాను. అది యూట్యూబ్ ఛానల్లో కూడా పెళ్లి కాని అమ్మాయిలు, అప్పుడే పెళ్లి చేసిన అమ్మలు చూడవలసిన వీడియో భూతద్దం. వీలుంటే ఆ 17th November ఆదివారం అనుబంధం భూతద్దం ఆ కథ చదవండి ప్రతి అమ్మ కూడా, ప్రతి స్త్రీమూర్తి కూడా. అలాగే ఇంకొకటి ట్రంక్ పెట్టి అని చెప్పి ఒక చిన్న కథ, అది కూడా వీడియో చేశాను.
ట్రంక్ పెట్టి అంటే ఒక పెళ్లి చేసుకున్న తర్వాత 60 సంవత్సరాలు ఆ మ్యారేజ్ డేకి భార్య భర్త కలిసి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి ఇద్దరు కూడా దండం పెట్టుకుంటారు. ఆ దండం పెట్టుకున్నప్పుడు భర్త కోరుకుంటాడు, ఇంకొక 15 సంవత్సరాలు మేమిద్దరం ఇలాగే కలిసి రావాలి దేవాలయానికి అని. భార్య కూడా దండం పెట్టుకుంటుంది. అంటే వాళ్ళిద్దరికి 5 సంవత్సరాలు తేడా కాబట్టి ఇంకొక 20 సంవత్సరాలు నా భర్తతోటి ఇలాగే రావాలి అని. ఈ లోపల సడన్గా గంట కొడుతుండగానే ఆ భార్య కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఎప్పుడైతే పడిపోయిందో వెంటనే తెలుసున్న డాక్టర్ దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్తే డాక్టర్ చెప్తాడు, ఈవిడికి బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చింది, మ్యాక్సిమం బ్రతికితే ఒక కొన్ని గంటలు కానీ లేకపోతే ఒక రోజు కానీ బ్రతకొచ్చు అని. పాపం ఇంటికి అతను చెప్తాడు, హాస్పిటల్లో వద్దు, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పి. ఇంటికి తీసుకెళ్ళిపోండి అంటే ఆవిడ బెడ్ మీద ఉంటే భర్త దిగాలుగా ఆవిడంక చూస్తూ బాధపడుతూ ఉంటాడు. నువ్వు లేని జీవితం ఎలా ఉంటుంది, నువ్వు చనిపోతే ఎట్లాగా, ఇలా బాధపడుతూ బాధపడుతూ వెంటనే గుర్తుకొస్తుంది. అది అత్తవారింటికి వచ్చినప్పుడు ఆ భార్య కూడా ఒక ట్రంక్ పెట్టి తీసుకొచ్చింది. ఆ ట్రంక్ పెట్టి తెచ్చి ఎప్పుడు భర్తతో అనేదట, ఇది ఎప్పుడు ఓపెన్ చేయదు, ఎప్పుడు ఓపెన్ చేసి చూడొద్దు అని చెప్పి. అప్పుడు అతనికి గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి అడిగాడు, ఎప్పుడు ఆ ట్రంక్ పెట్టి నువ్వు తీయొద్దన్నావు కదా, నువ్వు రేపు ఎల్లుండో చనిపోతావు అంటున్నావు, అది నువ్వు చనిపోయిన తర్వాత తీసేకంటే నువ్వు బ్రతికుండగా తెస్తేనే బెటర్ ఏమో, ఒకసారి ఓపెన్ చేయనా అంటాడు. అంటే వెంటనే ఆవిడ కూడా నిజమే తీయండి అంటుంది. ఆ అటుక మీద ఉన్న ఆ ట్రంక్ పెట్టి తీస్తారు. దాంట్లో 2 స్వెటర్లు, 3 లక్షల రూపాయల క్యాష్ ఉంది. అడిగేట భర్త, ఏంటి ఈ స్వెటర్లు ఏంటి అని చెప్పి. నేను అత్తవారింటికి వస్తున్నప్పుడు మా అమ్మమ్మ పక్క నుంచి కేకేసి చెప్పింది, అమ్మ నువ్వు అత్తవారింటికి వెళ్తున్నావు, అక్కడ నీ ఆడపడుచు మామగారు అందరూ కూడా ఇంటికి కొత్త వాళ్ళు వస్తుంటారు, వాళ్ళు పెరిగిన వాతావరణం వాళ్ళ భావాలు వేరేగా ఉంటాయి, మీ అమ్మా నాన్నలాగా అందరూ ఉండకపోవచ్చు, కానీ మీ అత్తగారిని మామగారిని వారిని అమ్మా నాన్నలా చూస్తూ వాళ్ళని కలుస్తూ అన్నీ నువ్వు చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా సమస్య వస్తే ఆ సమస్యను మర్చిపోవడానికి వాళ్ళ మీద తిరగబడకు, తిరగబడకుండా ఒక స్వెటర్ అల్లుకుంటూ ఉండు, స్వెటర్ అల్లుకుంటే ఆ పనిలో కూడా మర్చిపోతుంటావు అని. వెంటనే వీడు ఆనందపడిపోయాడు. సో ఎన్నాళ్ళు మన కాపంలో 2 స్వెటర్లు అల్లేవు కదా, అంటే ఇన్నిసార్లు నువ్వు ఇబ్బంది పడ్డామంటే అతను చాలా మంచి భర్తనే కదా అని. అంటే ఏం మాట్లాడలేదు ఆవిడ. అప్పుడు మళ్ళీ అనుమానం వచ్చి అడిగేట, మీరు 3 లక్షల రూపాయలు క్యాష్ ఉంది ఏంటి అన్నట. నేను ఇప్పటి వరకు అల్లిన స్వెటర్లుగా వచ్చిన అమ్మిన డబ్బులు అండి అవన్నీ అందట. అంటే అన్ని సమస్యలు ఉన్నా అల్లుకుంటూ ఉంది కాబట్టి ఆ కాపురం నిండు నూరేళ్ళు పచ్చగా. ఈ రోజుల్లో ఏమైందంటే చెప్పడానికి కూడా సిగ్గు. విజయవాడలో జరిగిన సంఘటన కేవలం 3 సంవత్సరాల క్రితం. పెళ్ళై అత్తవారింటికి వచ్చింది. శోభనం నాడు లోపలికి వెళ్తుంటే నైటీ వేసుకుని దిగింది కోడలు. దిగిన తర్వాత అత్తగారు అడిగి చెప్పిందట, గౌరీ పూజ అది ఉంటుందమ్మా, చీర కట్టుకోవాలి, పేరెంటాలు వస్తారని. I'm so sorry, English medium కదా, I'm so sorry, మా మమ్మీతో చెప్పాను నేను, ఇలా కుదరదు, నేను ఎప్పుడు నిన్న కూడా బలవంతాన్ని వేసుకున్నాను చీర. అలా కాదమ్మా, ఈ ఒక్కరోజు కట్టుకో తప్పదు, ఇంకా రేపు నుంచి మొదలు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని.
అప్పుడు వెంటనే ఉంది కదా మొబైల్ ఫోన్, అమ్మకు ఫోన్ చేసిందట. మమ్మీ అప్పుడే మొదలెట్టింది రాద్ధాంతం ఇదంతా కూడా, మొదటి రోజున ఎలాగుంటే జీవితం అంతా ఎలా ఉంటుందో, ఎలా కష్టం అవుతుంది అందట. వెంటనే ఆ అమ్మ చెప్పిందట, నువ్వేం బాధపడకమ్మా, మన డ్రైవర్ని కార్ని పంపిస్తున్నాను, బయటకు వచ్చేయండి. కారు వచ్చింది, అమ్మాయి వెళ్ళిపోయింది. దానికోసమే చెప్తుంటారు, మామిడాకులు ఆరకుండానే విడాకులు తీసుకునే ప్రస్తుత సమాజంలో ఈ తప్పు పిల్లలు కాదు, వాళ్ళని ఆ విధంగా తరఫీదిస్తున్న అమ్మా నాన్నలది. ఆ అమ్మా నాన్నలో అతి ప్రధానమైనది ఎవరంటే ఇబ్బంది పడిన మాతృమూర్తులైన మీదే. ఎందుకంటే నేను స్వామి వివేకానంద భక్తుడిని, స్త్రీ పక్షపాతిని. అదే స్వామి వివేకానంద ఇప్పుడు చెప్తుంటాడు, ఒక మగవాడికి విద్య అప్పచెప్తే ఒక కుటుంబం బాగుపడుతుంది, కానీ అదే ఒక స్త్రీమూర్తికి కానీ విద్య చెప్తే మొత్తం సమాజం బాగుపడుతుంది అని. సో ఈ రోజున సమాజం పాడైపోతుంది అంటే స్త్రీమూర్తులు ఎదిగారు, కానీ ఆ ఎదిగినప్పుడు కావలసిన సంస్కారం, ఆ శీలం అందుకోలేకపోతున్నారు. అందుకోకపోవడానికి కారణం ఏంటంటే ఆ అమ్మ నాన్నలు. అదే మహాత్మా గాంధీ చెప్తుంటాడు ఎప్పుడు కూడా, చిన్నపిల్లలు కొత్త కుండలతో సమానం, దాంట్లో పాలు పోస్తే పాలకుండ అవుతుంది, కళ్ళు పోస్తే కళ్ళు కుండ అవుతుంది అని చెప్పి. సో పాలు పోస్తావో కళ్ళు పోస్తావో నీ ఇష్టం. ఈ రోజున పబ్బుకి వెళ్తావా వెళ్ళు, నువ్వు ఎక్స్పోజ్ చేసుకుంటా తిరుగుతావా తిరుగు, లేకపోతే ఎలా కావస్తే అలా కావాలి, నీకు ఎంత కాస్తే డబ్బులు ఇస్తారని చెప్పే అమ్మా నాన్నలు ఉన్నారు కాబట్టి ఈ రోజున ఫోటోగ్రాఫర్లు కూడా ఫుల్ పేమెంట్ చేస్తేనే కానీ ఆ పెళ్ళికి వెళ్ళలేదు ఫోటోలు తీయడానికి. ఎందుకంటే పూర్వం అడ్వాన్స్ ఇస్తే చాలు ఫోటోలు తీసేసేవారు. ఇప్పుడు అడ్వాన్స్ తీసుకుందాం అనుకుంటే ఆ పెళ్లి తీసుకుని వెళ్ళి ఆ కార్డు సార్ ఇదిగో ఫోటోలు బిల్లు అని తిరిగెట్టే వాళ్ళు ఇద్దరు విడాకులు చూసుకుంటున్నారు. సో ఈ ప్రస్తుత స్థితిలో ఎలాగుంది అంటే మనం ఆలోచించవలసింది కొన్ని కొన్ని సూక్ష్మాలు మనం ఆలోచించుకోవాలి. ఆ సూక్ష్మాలు అనుకున్నప్పుడు ఏంటంటే కులం లేదా కుల ధర్మం అంటే ఇక్కడ క్షత్రియ, నేను ఎప్పుడు కూడా అంటే ఈ క్యాస్ట్ అనే దానికి నేను వ్యతిరేకం. ఎప్పుడు కూడా క్షత్రియ సమావేశాలకి ఇట్లా రాను. And at the same time క్షత్రియ ధర్మాన్ని, బ్రాహ్మణ ధర్మాన్ని, శూద్ర ధర్మాన్ని, అలాగే వైశ్య ధర్మాన్ని గౌరవిస్తాను. అదే స్వామి వివేకానంద కూడా చెప్తాడు. చాలామంది అంటారు కులం పిచ్చి పెరుగుతుంది, కులం పిచ్చి పెరుగుతుంది. అది వాస్తవమే. మనకి కులం పిచ్చి పెరగకూడదు, ధర్మం పిచ్చి పెరగాలి. మన పూర్వీకులు ఎంతో ఆలోచించి చేశారు. అది మన యొక్క ధర్మాన్ని బట్టి ఆ కులాన్ని వర్ణించారు. ఎవడైతే బ్రహ్మత్వాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాడో వాడిని బ్రాహ్మణుడు అన్నారు. కాబట్టి ఈ శిరస్సు భాగాన్ని అంటే బ్రాహ్మణులు అన్నారు వాళ్ళు. ఎవడైతే సమాజాన్ని ఉద్ధరిస్తాడో, సమాజానికి అండగా ఉంటాడో వాడు క్షత్రియుడు అన్నారు. ఈ భుజాలు, ఈ చెస్ట్ ఇదంతా కూడా క్షాత్ర భాగం ఇదంతా కూడా. దానికోసమే హస్తి పంజరంలాగా అన్ని పెట్టి దాంట్లో ఉండే హార్ట్, లంగ్స్ ఇవన్నీ కూడా సమాజం బాగుండాలంటే గుండె, లంగ్స్ బాగుండాలి. కాబట్టి క్షాత్ర ధర్మం. నేను పేరెట్టేసుకుని నేను రాజుని, లేదా ఒక సీతారామరాజు బొమ్మ పెట్టుకుని నేను రాజుని, ఆ కత్తి డోలేసుకుని నేను రాజుని అంటే it's all trash.
క్షాత్ర ధర్మాన్ని పాలించింది. క్షత్రియుడిగా ఎలా ఉండాలో, ఆ క్షత్రియుడిగా ఏం ధర్మం ఆచరించాలి. ఇప్పటికీ సమాజం గౌరవిస్తుంది క్షత్రియులందరికీ. ఆర్థికంగా లేకపోయినా మా ఊర్లో ఒక రాజుగారు ఉన్నారండి అంటారు. ఎందుకంటే క్షాత్ర ధర్మాన్ని చూసి సమాజం గౌరవించడానికి ఆలోచిస్తుంది. కానీ ఈ రోజున క్షత్రియులని చెప్పుకోవడానికి కూడా మనం సిగ్గుపడుతున్నాం. ఎక్కడ పేకాట్లు జరుగుతున్నా, ఎక్కడ కోడి పందాలు జరుగుతున్నా, ఎక్కడ క్రికెట్ బెట్టింగ్ జరుగుతున్నా ఉన్నవాళ్ళు ఎవరంటే మహారాజులండి, మహారాజులండి చెప్తున్నారు. చెప్పుకోవడానికి కూడా సిగ్గు లేకున్నారు. కాబట్టి రాజు అంటే వేరు, క్షత్రియుడు అంటే వేరు. సో క్షాత్ర ధర్మాన్ని నిలబెట్టాలి, అది ఇక్కడ చూపించేది. ఎవడైతే మనకి ఆహారాన్ని అందించి, ఎవరైతే సరుకులు అందించి, ఎవరైతే ఏం చేస్తుంటారో ఇదంతా కూడా ఏంటంటే వైశ్యుడు అంటుంటారు. ఆ మార్పిడి చేసేవాడిని, దానికనే ఉదర భాగాన్ని వైశ్యుడు అంటుంటారు. చూడండి ఎంత ఆలోచించి మన పూర్వీకులు ఇచ్చారో. మనం ఈరోజు కులపిచ్చిలో పడిపోయి దాన్ని పాడు చేసి భ్రష్టు చేస్తున్నాం. మన హిందూ ధర్మాన్ని కూడా కళంకం తీసుకొస్తున్నాం. ఇకపోతే ఎవరైతే మొత్తం వ్యవస్థ నడవడానికి కష్టపడడానికి చేస్తారో, ఎవరైతే చేస్తారో వాళ్ళని శూద్రులు అన్నారు. అంటే కాళ్ళని శూద్ర భాగం అన్నారు. అంటే మనిషి పూర్తిగా బాగుండాలంటే హెడ్ ఉండాలి, చెస్ట్ ఉండాలి, స్టమక్ ఉండాలి, లెగ్స్ ఉండాలి. ఏది లేకపోయినా ఉండదు. దానికోసమే దేవాలయాలు కూడా అలాగే నిర్మించారు. దేవాలయాలకు మనం వెళ్తే 4 భాగాలు కనపడతాయి. దాంట్లో గర్భగుడి అనేది బ్రహ్మస్థానం. లోపల నుండి పూజారి గారు అర్చన చేస్తుంటారు, అది బ్రాహ్మణత్వం. అది ఏ కులంలో పుట్టామని కాదు. అది అయిన తర్వాత గర్భగుడి దాటిన తర్వాత పీఠం అనేది ఉంటుంది, ప్రధాన పీఠం, అది క్షాత్ర భాగం. అక్కడ ఏంటంటే మొత్తం అందరూ వచ్చి అక్కడ కూర్చోవడానికి, అంటే క్షత్రియుడు అంటే మొత్తం సమాజానికి శ్రేయస్సు ఇవ్వాలి కాబట్టి అక్కడ ఒక షెల్టర్ ఉంటుంది కాబట్టి ఆ మండపాన్ని క్షాత్ర భాగం అంటారు. వైశ్యుడు అనేది ధ్వజస్తంభం. ఆ ధ్వజస్తంభం అంటే ఊరికి ఎక్కడున్నా సరే కనిపిస్తుండాలి, పొలిమేరలో కూడా కనిపిస్తుండాలి. ఓహో ఇక్కడ ఒక వ్యవహారం చేసేవాడు ఉన్నాడు, ఒక డబ్బు అప్పిచ్చేవాడు ఉన్నాడు అని చెప్పి అది ప్రతి వాళ్ళకి కనపడాలి కాబట్టి ధ్వజస్తంభాన్ని నిలబెట్టారు. మనలో చాలామంది శూద్రులు అంటే అని చేస్తారు అని చేస్తారు అంటారు. కానీ శూద్రుల్ని నెత్తి మీద పెట్టుకుంది ఏంటంటే హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మంలో శూద్రులు ఎవరంటే విష్ణుమూర్తి అట్లా పడుకున్నప్పుడు ఆ తల భాగం, ఉదర భాగం ఇవన్నీ ఎలా కనపడతాయో ఆ గాలి గోపురం అనేది అక్కడ కనిపించే ఆ శూద్రులు. మనం ఎంటర్ అవ్వాలంటే గాలి గోపురంలోంచే లోపలికి వెళ్ళాలి తప్ప గాలి గోపురం అంటే శూద్రుల్ని ఎప్పుడు కూడా కిందన పెట్టలేదు మన ధర్మం. కానీ మనం దాన్ని అర్థం చేసుకోకుండా ఈ రోజుని రకరకాల వేషధారణలతో రకరకాల మాటలతో దాన్ని పాడు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా నేను కోరేది, ఎస్పెషల్లీ లింగరాజు పాలెన్ని, రాజు వర్మ ఇవన్నీ కూడా ఏంటంటే అవన్నీ కూడా లింక్ అహంభావాన్ని పెంచేస్తుంటాయి. అవి తగ్గించండి, క్షాత్రధర్మాన్ని పెంచండి. పెంచిన తర్వాత అదే మన ఎవరో జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కరుణశ్రీశ్వరుడు కూడా రాస్తుంటాడు, ఆమె నడిచొస్తుంటే అదే మన దాని ఏంటి కుంతి విలాపం రాసినప్పుడు అందులో ఒక అద్భుతమైన పాట ఉంటుంది. నడిచి వస్తుంటే ఆవిడ నడక, ఆవిడ వేషధారణ చూస్తుంటే రాచకన్య కుంతీదేవిలా ఉంది అంటాడు ఆయన. సో మీ యొక్క వస్త్రం, మీ యొక్క ధారణ, మీ యొక్క బొట్టు చూస్తే ఇది ఎవరో క్షత్రియ అమ్మాయిలా ఉందరా అని అనిపించేలా ఉండాలి తప్ప మన కారు వెనకాల స్టిక్కర్ వేసుకుని నేను క్షత్రియుని క్షత్రియుని అని చెప్పి మనం తిరగడం కాదు.
సో ఆ విధంగా చేయాలంటే మాతృమూర్తులైన మీ అందరినీ కోరుతున్నాను నేను. మీకు కోపం వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే సమాజం పాడైపోతుంది. ఈ విధంగా పాడైపోయిన సమాజాన్ని ఎట్లాగే ఉపేక్షిస్తే రేపు భవిష్యత్తులో ఏమవుతుందో మనకు తెలియదు. అది కావాలి అంటే డెఫినెట్గా ఈ క్షత్రియుడు అని మీరు అనుకుంటే, ఆ క్షాత్ర ధర్మాన్ని నిలబెట్టాలనుకుంటే మీ కులమని చూడకూడదు, సమాజం అంతా నా కులమని చూడండి. ఈ సమాజంలో ఈ నాలుగు భాగాలు కరెక్ట్గా పనిచేస్తున్నా లేదా అని చూడండి. ఆ చూసినప్పుడు ఏం చేయాలని ఆలోచన చేస్తుండండి. అదేవిధంగా ఈరోజు సత్యనారాయణ గారు మాట్లాడుతుంటే అద్భుతం అది. వాళ్ళు ఇచ్చిన మూర్తిరాజు గారు ఎట్లాగో ఒక్కొక్కరు ఇచ్చిన డబ్బులు ఏంటంటే అది చూస్తుంటే నాకు అదే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాయింట్ రాసుకుంటున్నాను వాళ్ళు మాట్లాడేటప్పుడు. మొక్కలు చిన్నప్పుడు దూరం దూరంగా ఉంటాయట, అది పెరిగిన తర్వాత దగ్గరైపోతాయట. మనుషులు చిన్నప్పుడు దగ్గర దగ్గరగా ఉంటారట, పెరిగిన తర్వాత దూరం అయిపోతారట. చిన్నప్పుడు చూడండి, మా అన్నయ్య మా తమ్ముడు ఎంత అనుకుంటుంటాం, కానీ పెద్ద అయిన తర్వాత ఈశాన్యం అన్నయ్య నాకు ఒక్క అరగజం రా అంటే కోర్టుకి వెళ్ళిపోతాం తప్ప అరగజం మొక్క అన్నయ్యకి ఇవ్వం. అదే భగవాన్ శ్రీరామకృష్ణ వారు చెప్తుంటాడు, భగవంతుడు 2 సార్లు అవుతాడట. మొదటిసారి ఎప్పుడంటే గవర్నమెంట్ ఎప్పుడైనా మన బంధువు ఏమన్నా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ డాక్టర్ గారు చెప్తారు, ఏం పర్వాలేదు రేపు ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేసేస్తానంటే భగవంతుడు నవ్వుకుంటాట, పిచ్చివాడు నువ్వాడు డిశ్చార్జ్ చేయడానికి అని ఉంచాలో తీసేయాలని నేను డిసైడ్ చేసేదని. రెండవది భగవంతుడు నవ్వుకునేది అన్నదమ్ములు గొలుసు లాక్కుంటూ ఉత్తర వాటా నాది దక్షిణ వాటా నీది అన్నప్పుడు కూడా భగవంతుడు నవ్వుకుంటాట, పిచ్చి వాళ్ళ ఏ వాటా మీది కదరా ఉన్ననాళ్ళు ఉండడమే అని చెప్పి. దానికోసమే స్వామి వివేకానంద చెప్తుంటాడు, అదేంటంటే మనిషిగా పుట్టిన నువ్వు ఈ దేహాన్ని చాలించేలోపుగా కనీసం రాబో తరాల వాళ్ళకి 1-2 అడుగు జాడలు మిగిల్చకుండా ఈ దేహాన్ని చాలిస్తే నీకు పందికి తేడా లేదు అంటాడు ఆయన. పంది పిల్లల కంటేనే మనం కంటున్నాం, పంది కామకృత్యాలు తీసుకుంటుంది మనం తీసుకుంటున్నాం, కానీ పందికి మనకి ఉన్న తేడా ఆ విచక్షణ జ్ఞానం. ఆ అడుగు జాడలు మిగిల్చాలి అంటే మన కోసం బ్రతకూడదు. ఈ రోజున చూడండి, కోటీశ్వరులు చాలామంది ఉన్నారు. మీ తాత ఎవరంటే తెలియదు, మీ ముత్తాత అంటే ఎవరో తెలియదు. వాడి ఆస్తి తీసుకుంటాడు, వాడి డిఎన్ఏ తీసుకుంటాడు. కానీ అల్లూరి సీతారామరాజు ఎక్కడ పుట్టాడో మనకెంత తెలుసు అంటే చెప్పేస్తాం. అదేవిధంగా మహాత్మా గాంధీ గురించి చెప్తాం, మదర్ తెరిసా గురించి చెప్తాం. మరి వాళ్ళకి మనకున్న లింక్ ఏంటంటే వాళ్ళు అడుగు జాడలు వదిలించారు. ఈ రోజున డిబి రాజు గారు లేకపోయినా ఆయన గురించి మనం చెప్పుకుంటున్నాం అంటే అడుగు జాడలు మిగిల్చారు. అగ్గిరాజు గారు గతించిన ఆయన గురించి చెప్పుకుంటున్నాం అంటే అడుగు జాడలు మిగిల్చారు. గురజాడ వారు గతించిన ఆయన గురించి చెప్పుకుంటే అడుగు జాడలు మిగిల్చారు. మనం మిగల్చవలసిన ఆస్తులు కాదు, అడుగు జాడలు మిగల్చాలి. అడుగు జాడలు మిగల్చాలంటే ఆలోచనలు పెంచాలి. ఆలోచనలు పెంచాలంటే సత్సాంగత్యం కావాలి. సత్సాంగత్యం కావాలంటే ఈ రోజుల్లో అది చాలా కష్టమైపోతుంది. పూర్వకాలంలో పెద్ద పెద్ద ఇళ్ళు లేవు, చిన్న చిన్న ఇళ్ళు అని, కానీ పెద్ద పెద్ద కుటుంబాలు. మనుషులు ఎక్కడ ఉండాలో తెలీదు. ఒక పడక గది కావాలంటే ఎవరొకరు వదిన గారు మరిది మరదలో ఎవరొకరు వెకేట్ చేస్తే ఆ గదిలోకి వెళ్ళి ఆ 2 నెలలు 3 నెలలు అక్కడ ఉండేవారు.
సో అప్పుడు వసతులు తక్కువ, మనుషులు ఎక్కువ. ఇప్పుడు పెద్ద పెద్ద భవంతులు ఉన్నాయి, మనుషులు అట్లా ఇల్లు కట్టేసుకుంటున్నారు, కానీ పని మనుషులు దొరకట్లేదండి తొడ్డానికి, చాలా కష్టం. ఎవడు కట్టుకోమన్నాడు అంత పెద్ద ఇల్లు, ఎవడు తగ్గించుకోమన్నారు, పిల్లలందరినీ పంపించేమన్నారు. సో అప్పుడు మనుషులు ఉండేవారు, ఇప్పుడు మనుషులు లేక ఏం చేయాలో తెలియక మన పిల్లవాడు ఎవరో అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో అంటే అక్కడికి వెళ్ళడం, ఆ జర్మన్ షెపర్డు అమెరికన్ షెపర్డు తీసుకురావడం, ఆ పిల్లల స్థానంలో ఈ కుక్కలు పెంచుకోవడం. ఆ పూర్వకాలంలో ఏంటంటే మనకి ఇంట్లో ఎప్పుడు కూడా గేటు మీద బోర్డు ఉండే కదా, బ్రహ్మాండంగా కిలకిలాడుతూ పిల్లలు ఉండేవారు. ఇప్పుడు ఇంటి ముందు బోర్డు ఉంటుంది, కుక్కలు ఉన్నవి జాగ్రత్త, లోపల మనుషులు ఉంటే కుక్కలు ఉన్నవి జాగ్రత్త ఏంటి. సో ఆ కుక్క స్థాయికి మనం దిగజార్చంటే మన ఆలోచన స్థాయిలు దిగజారిపోయింది. సో ఆలోచన స్థాయిలు దిగజారిపోవాలి అంటే సత్సంగత్యాలు చేయాలి, మంచి మంచి విషయాలు వినండి, మంచి మంచి పుస్తకాలు చదవండి. మంచి మంచి పుస్తకాలు చేస్తే అన్నిటికంటే మన ధర్మాన్ని ఫాలో అవ్వండి. హిందూ ధర్మాన్ని మించిన ధర్మం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎందుకంటే ఏ చరిత్రకారుడికి అందని ఒక సంస్కృతి సౌరభాలు ఉన్నాయంటే అది కేవలం హిందూ ధర్మంలోనే ఉన్నాయి. ఒక చైనా చరిత్ర తీసుకుంటే 4000 సంవత్సరాలు, ఒక అమెరికన్ హిస్టరీ తీసుకుంటే 400 సంవత్సరాలు, ఒక మిగతా కంట్రీస్ చూసుకుంటే వందలు వేలతో ఉన్నాయి. కానీ ఏ చరిత్రకారుడికి అందని ఒక సంస్కృతి ఏదైనా ఉందంటే అది కేవలం హిందూ ధర్మం, హిందూ సంస్కృతి, హిందూ మతం కాదు, అది హిందూ ధర్మం. సో ఆ విధంగా హిందువులను సగర్వంగా చెప్పండి, హిందూ దేశం యొక్క గొప్పతనాన్ని పెంచండి. అందుకని సూర్య గారి పాటలు అంటే వందే మాతరంతో ప్రారంభించారు. రాజపుత్ర అంటే ఇంకో పాట పాడారు. వందే మాతరం అంటే నా దేశం గొప్పదని చెప్తారు. రాజపుత్ర అంటే నీ క్షాత్రధర్మాన్ని, నువ్వు ఎందులో పుట్టి ఆ క్షాత్రధర్మాన్ని నువ్వు పెంచుకో. అవి రెండు ఆకట్టుకున్నాయి నన్ను. అలాగే సత్యనారాయణ గారు చెప్పిందంటే ఎంతమంది ఇచ్చారంటే మనం ఎక్కడికి మూలాలు మర్చిపోకూడదని చెప్పి ఎవరు ఎక్కడున్నా సరే మళ్ళీ ఇక్కడ వచ్చినట్టు నాకంటూ ఒక స్థానం ఉందని చెప్పి చెప్పుకోవడం కోసం అంటే ఇది ఒక మహత్తరమైన దేవాలయం కాబట్టి మీ అందరినీ మరీ మరీ కోరుతున్నాను, సంపద ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి, సంస్కృతిని అప్పచెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే సంపద కోసం ఆరాటపడకండి, మీ దగ్గర ముందు సాంప్రదాయాన్ని నేర్పే పద్ధతి నేర్పండి. ఇక్కడ మనం చాలామంది అంటే సాంప్రదాయం వేరు, సంస్కృతి వేరు. ఇది చెప్పి ముగిస్తాను. చాలామంది మార్చేది మార్చేయాలనుకుంటున్నారు. సాంప్రదాయం వేరు, సంస్కృతి వేరు. సాంప్రదాయాలు మార్చాలి, సంస్కృతి మార్చకూడదు. అంటే సంస్కృతి సాంప్రదాయం మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే అన్నం తినడం అనేది మన సంస్కృతి. పూర్వకాలంలో అన్నం వండాలంటే కట్టెలు తేవాలి, ఆ పొయ్యి మీద వెలిగించాలి, ఆ తర్వాత ఇసరాలి, అన్నీ చేయాలి ఇసురుగారితోటి. ఆ తర్వాత కాలంలో కాలక్రమంలో గొట్టం వచ్చేది, పాపం ఆ గొట్టం ఊదుకుంటూ కళ్ళు తెరుచుకుంటూ అమ్మ నాన్న వండేవారు. ఆ తర్వాత కాలంలో కిరోసిన్ స్టవ్లు వచ్చినాయి. అది వస్తే పెద్ద గొప్ప కిరసనాల స్టవ్లు వచ్చింది, నాకు ఇప్పుడు కొందాం చెప్పు. ఆ తర్వాత కాలం మళ్ళీ కిరోసిన్కి గ్యాస్ కొట్టేది వచ్చింది, అబ్బో అది వచ్చింది. ఆ తర్వాత కాలంలో మళ్ళీ స్టవ్స్ వచ్చినాయి, గ్యాస్ పొయ్యిలు, అమ్మో అని చెప్పి గ్యాస్ స్టవ్ కొన్నాం. ఇప్పుడు ఎలక్ట్రికల్ ఓవెన్ వచ్చినాయి, అమ్మో అనుకున్నాం. ఎలక్ట్రికల్ ఓవెన్ కూడా అక్కడికి వెళ్ళకుండానే రిమోట్తో ఆన్ చేసి వచ్చినాయి, ఇవి అన్నాం. ఇప్పుడు కూడా మనం ఏంటంటే లేదు నేను ఎలక్ట్రికల్ ఓవెన్ కొనుక్కోను, నేను ఆ పొయ్యిలో కట్టెలు పెట్టి ఊదుకుంటానంటే అది తప్పు. సాంప్రదాయాన్ని మార్చాలి.
సాంప్రదాయం అంటే ఆ ఎవల్యూషన్ ఎప్పుడు మార్పే జీవితం, మారకపోవడమే మరణం అంటాడు స్వామి వివేకానంద. సమాజానికి అనుగుణంగా సాంప్రదాయాలు మార్చాలి. కానీ నేను అన్నం తిన్నా పిజ్జాలు బర్గర్లు తింటానంటే అది సంస్కృతి తప్పది. నువ్వు అన్నమే తినాలి తప్ప పిజ్జాలు బర్గర్లు కాదు నువ్వు తినవలసింది. సో సంస్కృతి అదేవిధంగా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుంటాను అనేది మన సంస్కృతి. కానీ అవసరం ఉంటే అనుకూలంగా ఉండాలంటే నీ ఇంట్లో నైట్ వేసుకో, ఏది వేసుకో పర్వాలేదు, అది మార్పు వచ్చొచ్చు. నేను బయట కూడా ఇలాగే ఉంటాను, బయట కూడా ఎలా తిరుగుతాను, వెస్ట్రన్స్ ఎలా తిరుగుతాను అని చెప్పి ఆ సంస్కృతిని మార్చావా ఈ రోజున సమాజం భ్రష్టు పట్టిస్తుంది. సో ఆ భ్రష్టు పట్టే స్థితిని బయటికి రావాలి అంటే అమ్మలైన మీ అంతా కూడా ముందుకు రావాలి, ఆ ఆలోచనలు చెప్పించాలి. చెప్పించడం కాదు, మీరు సండే వచ్చేటప్పటికి ఏంటంటే సెలవులు వచ్చినప్పుడు కానీ మీ బంధుమిత్రులందరినీ పరిచయం చేసి వాళ్ళతో గడిపే సమయాన్ని కొంత వెచ్చించండి. అట్లాగే మేజర్ ఏంటంటే మనకు వచ్చిన పెద్ద ఫోబియా, మనలో కోటీశ్వరులు కానీ, మనకు తెలిసిన మినిస్టర్లు కానీ, మనకు తెలిసిన అదే చూస్తున్నాను కదా స్టాల్ వార్డ్స్ కానీ, అంటే వాళ్ళకి మాకు పరిచయం అండి, మాకు ఇదండి, ఫోటోలు తీయించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఎప్పుడు కూడా నీ స్థాయికి మించిన వాళ్ళతో నీ పిల్లలు తిరిగినాకు పతనం అయిపోవడానికి అదే ప్రథమ కారణం. నీ స్థాయికి వీలున్నంత వరకు అది అన్నిటికంటే మంచిది, నీకంటే తక్కువ స్థాయి వాళ్ళతో తింటది. చెప్పులు లేని వాడికి ఒక చెప్పు విలువ తెలుస్తుంది, ఒక చెప్పు ఉన్నవాడికి రెండు చెప్పులు విలువ తెలుస్తుంది. కాబట్టి నీ మేనత్తలు కానీ మేనమామలు కానీ ఎవరన్నా ఆర్థికంగా తక్కువగా ఉంటే వాళ్ళని మేనత్తరా నీ మేనమామరా అని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళని పరిచయం చేయి. వాళ్ళు నీకు అన్నం పెట్టలేని స్థితిలో ఉంటే నువ్వే అన్నం వండుకుని ఆడపడుచు ఇంటికి వెళ్ళి, వదినయ్య ఎందుకో మా పిల్లలందరినీ మీకు పరిచయం చేయాలందండి, మా అంతా కలిసి తినాలంటే ఆ తల్లి పడే ఆనందం ఇంత అంత కాదు. నువ్వు రాడిసన్ బ్లూకి వెళ్ళి 100 రూపాయలు టిప్పించినా ఆడేం పట్టించుకోడు. కానీ 50 రూపాయలు పప్పు అన్నం పట్టుకెళ్ళి నీ ఆడపడుచుంటికి నీ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ భోజనం పెడితే జీవితాంతం చెప్తుంది, మా అన్నయ్య కంటే మా వదినే మంచిదండి, మన ఆదివారం తీసుకొచ్చిందండి, ఎంత ప్రేమ అండి, ఎంత ప్రేమ అండి అంటుంది. సో ప్రేమను పంచండి, ప్రేమను పంచుతూ జీవితాన్ని ఎవరూ శాశ్వతం కాదు. శారదాదేవి చెప్తుంది, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా ఈ పైన. రెప్పపాటు పైనలో మనం రెపరెపలాడిపోతుంటాం, నేను కోటీశ్వరుని, మినిస్టర్ని, ఇది అదేది. కానీ మరణించిన తర్వాత ముఖేష్ అంబానీ చచ్చిపోయినా, ముష్టివాడు చచ్చిపోయినా శ్మశానంలో కలిస్తే మిగిలేది చాటెడు బూడిదే. ఆ బూడిది బూడిది కింద కాకుండా భావితరాలకు విభూదిగా మారాలంటే నీ అడుగు జాడలు మిగిల్చాలి. అడుగు జాడలు మిగిల్చాలంటే ఒక డివి రాజు గారిలో, మన సీతారామరాజు గారిలో ఇట్లా కొన్ని కొన్ని మంచి కార్యాలు చేయాలి. ఆ మంచి ఆలోచనతో క్షాత్రధర్మాన్ని ఉద్ధరిస్తూ లింగరాజుపాలెంలో రాజులు కాదు ఉన్నది క్షత్రియులు అని ఉన్నారు అని చెప్పి చూపే స్థితికి రావాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.